సో మనం ఇప్పుడు మాట్లాడబోయేది మనకి తెలుసు ట్వంటీ రెండు వేల ఇరవై ఐదు వచ్చేసాయి కొత్త సంవత్సరం రాశి ఫలితాలు కూడా మనం మాట్లాడుకున్నాం ఎవరి నెల నా రాశి ఫలితాలు చెప్పడం అలవాటే కదా ఈ ఛానల్ కి చాలా చెప్పున్నాను ఇప్పుడు మేజర్ ట్వంటీ ట్వంటీ లో ఒకటి జరగబోతోంది అంటే సిక్స్ ప్లానెట్స్ మనకి ఒక చోట ఒక హౌస్ లో ఉండబోతున్నాయి అంటే ఏ రోజు ఏంటి అనేది మాట్లాడదాము ఇది ఎక్కడ జరుగుతోంది అంటే మీనంలో జరుగుతోంది అది మార్చ్ థర్టీ జరుగుతోంది ఏమేమి ప్లానెట్స్ ఉన్నాయి అనేది కూడా చూద్దాము అంటే శని మనకి తెలుసు మార్చ్ ట్వంటీ నైన్త్ మూవ్ అవుతున్నారు అలాగే ఏంటంటే ఇప్పుడు మార్చ్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మనం నేను మాట్లాడేది జూపిటోరియమో ఇంకా మార్చ్ లో మనకి వృషభంలోనే ఉన్నారు అండ్ మార్స్ అంటే ఏంటి కుజుడు కుజుడు ఏంటంటే మనకి మనకి తెలుసు స్తంభించిపోయి ఉన్నారు అండ్ ఆల్సో మిథునం అండ్ ఆల్సో మనకి ఏంటంటే మన కర్కాటకానికి అంటే నీచపడి కూడా ఉన్నారు పైకి కిందకి వెళ్తూ ఉన్నారు సో మిగతా ఆరు ప్లానెట్స్ అంటే ఏంటంటే ఇప్పుడు మనకి మూన్ ని కూడా మనం ఇక్కడ చేర్చుకుంటున్నాము సో శని ఏమో నేను ఇందాక చెప్పినట్టు కుంభం నుంచి మనకి మీనం మార్చ్ ట్వంటీ నైన్త్ వెళ్తున్నారు అలాగే ఏంటంటే సన్ ఏంటంటే మార్చ్ ఫోర్టీన్త్ థర్టీన్త్ ఫోర్టీన్త్ లో మనకి మీనం మీనానికి వెళ్తున్నారు అనమాట అలాగే రాహు మనకి తెలుసు మీనంలోనే ఉన్నారు అలాగే ఏంటంటే మూన్ కూడా ఈ రోజు అందులోనే ఉండబోతున్నారు అనమాట అలాగే వీనస్ కూడా మనకి తెలుసు ఇప్పుడు మీనంలోకి అన్నమాట స్పెషల్లీ మార్చ్ థర్టీ అండ్ ఆల్సో బుధుడు కూడా ఇదే రాశిలో మార్చ్ కి ఉంటున్నారు మనకి తెలుసు చంద్రుడు రెండు రోజులకి ఒకసారి మారుతూ ఉంటారు కనుక ఇది ఒక రెండు రోజుల వరకే రెండు రోజులు మూడు రోజుల వరకే ఆరు కుటుమీ జరిగిపోతుంది సిక్స్ ప్లానెట్స్ లేకపోతే ఫైవ్ ప్లానెట్స్ కుటమి అంటే ఒక మంత్ వరకు ఉంటుంది దీని బట్టి ఏంటంటే మిగతా రాసుల వారికి ఎలా ఉంటుంది ఏ ఏ వారికి ఎలా ఉంటుందో మనం మాట్లాడబోతున్నాము ఫస్ట్ ఏంటంటే మనకు చెప్పాల్సింది ఎప్పటికైనా సరే మిశ్రమ ఫలితాలు మనం ఎక్కువ చెప్తూ ఉంటాము అంటే ఏంటంటే కొన్ని విషయాల్లో బాగుంటే కొన్ని విషయాల్లో బాగుండకపోవచ్చు అలాగే అన్ని రాసులకి బాగుండాలని లేదు కదా సో ఏమేమి రాశికి చాలా బాగుందో మనం చూద్దాము మీనానికి బాగుంటుంది మేషానికి బాగుంటుంది అలాగే ఏంటంటే మిథునానికి బాగుంటుంది అలాగే ధనుర్కి బాగుంది అని చెప్పాలన్నమాట అండ్ ఆల్సో ఏంటంటే కర్కాటకానికి బాగుంటుంది ఈ కూటమి మూలాన్ని ఆ ఎప్పటికైనా రెండు గ్రహాలు కలిసినప్పుడు మనం ఏంటంటే యోగం అని మాట్లాడుతూ ఉంటాం అది రాజయోగం అవ్వచ్చు అవయోగం కూడా అవ్వచ్చు అనమాట సో ఎవరికి ఏ రాశి వాళ్ళకి రాజయోగం ఉంది ఏ రాశి వాళ్ళకి కొంచెం తక్కువ ఉంది ఏ రాశి వాళ్ళకి మిశ్ర ఫలితాలు ఉన్నాయనేది చూద్దాం ఎప్పటికైనా సరే మనకి మనం మాట్లాడేది ఏంటి పరిహారాలు చేసుకుంటే కొంతవరకు ఏంటంటే కొంచెం ప్రభావం అనేది తగ్గుతుంది కనుక అందరికీ చెప్పేది జనరల్గా రెమెడీ మెసూజ్ చేయాలంటే ఎప్పటికైనా మనం చెప్పేది శక్తికి అంటే ఏంటి అంటే మనకి పరాశక్తికి మనం పూజలు చేసుకుంటే కనుక లేకపోతే నిత్యం పూజలు చేసుకుంటే లేకపోతే తలుచుకుంటే కనుక కొంతవరకు మనకి నెగిటివిటీ అనేది బ్యాలెన్స్ అవుతుంది మనకి పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది గ్రో అవుతుంది అనమాట సో పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది అనుకుంటే అంటే థాట్సే కదా మనం మంత్రాలు చేసిన మనం పూజలు చేసిన ఏదైనా మన ఏంటి సంకల్పంతోనే చేస్తూ ఉంటాం కనుక తప్పక పాజిటివిటీ పెరిగితే కనుక లైఫ్లో ఎప్పటికైనా ఏంటి పాజిటివ్ దశ అనేది కనిపిస్తుంది అలాగే మంచి ఉన్నత వ్యక్తులతో సత్సంబంధాలు ఏర్పడి మీకు కెరియర్ కానీ లేకపోతే లైఫ్ కానీ బాగుంటుంది ఎందుకంటే ఏదైనా సరే ఇంటర్పర్సనలే కదా ఇప్పుడు ఐదు ఐదు ప్లానెట్స్ ఆరు ప్లానెట్స్ కూడినప్పుడు అప్పుడే కదా ఒక విషయం ఒక ఒకటి జరుగుతుంది ఒక ఏంటంటే ముందుకు వెళ్ళాలన్నా వెనక్కి వెళ్ళాలన్నా స్తంభించిపోవాలన్నా అప్పుడే జరుగుతుంది అనమాట టు గో ఫార్వర్డ్ ఆర్ టు వాక్ ఇన్ ద పాత్ అని చెప్పొచ్చు సో ఎప్పటికైనా సరే అన్ని రాసుల వారికి బాగుంటుందని చెప్పలేము మిశ్రమ ఫలితాలని చెప్పాలి నేను చెప్పిన ఇదే ఏంటంటే పరిహారాలు చేసుకుంటూ ఏంటంటే అన్ని రాసుల వారికి మీరు చూసుకోవచ్చు అనమాట మీ రాశికి ఎలా ఉందో కూడా చూసుకోవచ్చు ఎప్పటికైనా పరిహారాలు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అదొకటి కాకుండా మనం మాట్లాడేది ఏంటంటే ఒక టాపిక్ గురించే కనుక ఎప్పటికైనా మీరు మీ జాతకాన్ని పరిశీలించుకుంటే వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకుంటే కనుక తప్పక రిజల్ట్స్ అనేవి డిఫరెంట్ గా ఉంటాయి రెమెడియల్ మెషర్స్ అనేవి డిఫరెంట్ గా ఉంటాయి ఏదైనా సరే మన జాతకం పట్టే మనం పుట్టిన తేదీ మనకి టైము ప్లేస్ ఆఫ్ బర్త్ అవన్నీ మార్చలేము కనుక మీ జాతకం చూసి మీకు పరిహారాలు ఇవ్వడం కానీ లేకపోతే ఏ గ్రహాలకి ఏ పరిహారం చేయాలి ఎలా కంట్రోల్ చేయాలి లేకపోతే ఒక జాతిరత్నం వేసుకోవాలన్నా కానీ మీ వ్యక్తిగత జాతకం చూపించుకోవడం ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది కర్కాటక రాశి వాళ్ళ గురించి కర్కాటక రాశి వాళ్ళకి ఇందాక నేను చెప్పినట్టు చాలా బాగుంటుంది అనమాట ఈ కూటమి మూలాన్ని రాజయోగం పట్టే ఒక ఛాన్సెస్ కూడా ఎక్కువ మనం చెప్పుకుంటూ ఉంటాం అదొకటి కాకుండా ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఏల్నట్స్ అనే సారీ కట్ రిపీట్ సో ఏలాడ్స్ శని అనేది ఏలాడ్ శని కాదు అష్టమ శని సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అష్టమ శని అనేది కర్కాటక రాసే వాళ్ళకి వెళ్ళిపోతుంది కనుక అలాగే మనం చూసామంటే ఎయిత్ నుంచి నైన్త్ శని వెళ్తున్నారు అంటే సెవెంత్ లో నైన్త్ లో ఉన్నప్పటికీ తప్పక బిజినెస్ డెవలప్మెంట్ ఎస్పెషలీ పార్ట్నర్ పార్ట్నర్షిప్ బిజినెస్ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది అదొకటి కాకుండాను మనకి దాంపత్య జీవితంలో మనకి లైఫ్ పార్ట్నర్స్ కూడా వాళ్ళకు కూడా మంచి ఉన్నత స్థాయికి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే మనం చూసాము అంటే మార్స్ కూడా ఏంటంటే కొంచెం ఉన్నాడు పైకి కిందకి తిరుగుతున్నాడు అంటే చంద్రుడు కూడా మనకి నైన్త్ లోనే ఉన్నాడు కనుక ఈ రోజు మార్చ్ థర్టీ ఎత్తు బాగుంటుంది అండ్ కూర్చుంటే ఏంటంటే కొంచెం స్తంభించిపోయి ఉన్నాడు కనుక ప్రయత్నిస్తే తప్పక వీళ్ళకి అన్ని కార్యక్రమాలు జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అదొకటి కాకుండా లెవెన్త్ జూపిటర్ వీళ్ళు ఏం చేసినా లాభాలు అనేవి చేకూరుతాయి సో తప్పక వీళ్ళకి ఈ కూటమి మూలానే రాజయోగం పడుతుంది బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పాలన్నమాట అలాగే మనకి సెకండ్ లాడ్ కూడా నైన్త్ లో ఉన్నాడు సో చాలా లక్ష్మీ యోగాలు అనేవి కలుగుతున్నాయి కనుక తప్పక కర్కాటక రాసి వాళ్ళకి బాగుంటుంది అలాగే ఆపర్చునిటీస్ మంచి మంచి ఉన్నత వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి అలాగే కెరియర్ డెవలప్మెంట్ అనేది బ్రహ్మాండంగా ఉంటుంది మంచి ఫారిన్ టచ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి పరిహారాల విషయానికి వచ్చేప్పటికీ వీళ్ళు మాత్రం తప్పక ఏంటంటే నవగ్రహాలకి చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ పర్వాలే కంటిన్యూ కంటిన్యూ రిపీట్ కంటిన్యూస్ సో నవగ్రహాలకి చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట అంటే మూన్కి మనం చేయాలి అంటే ఎప్పుడూ శివ పూజ చేయమని చెప్తూ ఉంటాము రుద్రాభిషేకం మండే మండే చేయడం అలాగే శివుణ్ణి దర్శించుకోవడం శివాలయాలకు వెళ్ళడం మండే రోజు చాలా మంచిది అలాగే ఏంటంటే గురు కాళ్ళు పట్టుకోవాలని ఎప్పటి నుంచో చెప్తున్నాను నేను సో గురు కాళ్ళు పట్టుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట కొంతవరకు ఏంటంటే ఓరట వీళ్ళకి అండ్ ఆల్సో ఏదైనా డెవలప్ అవడానికి ఈ మనసు అన్ని వీళ్ళకి సహకారం అన్నమాట ప్లానెట్స్ కూడా మంచి పొజిషన్లో ఉన్నాయి కనుక మంచి కర్కాటక రా కర్కాటక రాశి వాళ్ళకి రాజయోగం అనేది వీళ్ళకి డెవలప్ అయి ఉంటుంది అనమాట ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉండి బట్ స్టిల్ కర్కాటక రాశి వాళ్ళందరికీ బ్రహ్మాండంగా ఉంటుందనే చెప్పారు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి అందరూ వెళ్ళేవాళ్ళు అండ్ ఆల్సో ఏంటంటే అందరూ అన్ని ఆల్ ఓవర్ ద వరల్డ్ నుంచి మనకి హిందువులు వచ్చి చేసుకునే ఒక పండగ అనమాట అతిపెద్ద పండగ అలాగే ఈ అమావాస రోజు మన ఇదేంటంటే ఫార్మీ రోజు స్టార్ట్ అవుతోంది అమావాస రోజు ఏంటంటే శ్రాంత్ శర్మని కూడా చేస్తూ ఉంటారు అన్నమాట పూర్వీకుల్ని ఆన్సెస్టర్ని అనుకుని తలుచుకుని పూజ చేసేది కూడా చేస్తూ ఉంటారు సో ఇవన్నీ చేయొచ్చు అటు పుణ్యము వస్తుంది అటు కొంచెం పాపాలు కడుక్కునే ఒక మేళా కింద మనం తీసుకుంటాం మేలా అంటే మనకి తెలుసు అందరూ కలయిక అనేది సో పెద్ద ఉత్సవం కింద చేసుకుంటూ ఉంటారు ఎంత గవర్నమెంట్ చేసినప్పటికీ మనకి ఇప్పుడు కూడా తెలుసు రీసెంట్ గా కూడా మనకి వైకుంఠ ఏకాదశి రోజు కూడా సంఘటన జరిగింది తిరుపతిలో సో అందరూ జాగ్రత్తగా ఎందుకంటే ఎక్కువ మంది వస్తున్నారు ఈ మధ్యన అండ్ ఆల్సో ఇదివరకు లాగా ఏంటంటే ఎడ్లబండ్ లో ఎవరు ట్రావెల్ చేయట్లేదు కదా సో కొంతమంది వచ్చేవాళ్ళు ఆది శంకరాచార్య స్టార్ట్ చేసినప్పుడు ఓవర్ ది ఇయర్స్ అది చాలా పెరిగిపోయింది సో జాగ్రత్తగా ఏంటంటే ఇప్పుడు ఈ కళ నడ నడవి ఉంటుంది కదా మనకి సినిమా యాక్టర్స్ కానీ లేకపోతే క్రికెట్ ప్లేయర్స్ కానీ లేకపోతే పాలిటిషియన్స్ కానీ వచ్చేటప్పుడు చాలా బందోబస్తు అవి ఉంటాయి ప్రాబ్లమాటిక్గా ఉంటుంది అనమాట సో ఇవన్నీ చూసుకుని వెళ్ళడం అనేది బెటర్ ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఉండి ఆరోగ్యం కాపాడుకోవడం కూడా వెరీ ఇంపార్టెంట్ ఇద ఇవన్నీ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ నేచర్కి కూడా దగ్గర అవుతాం అంటే ఏంటంటే మనం ఇప్పటి వరకు మనకి చలి వచ్చింది ఇంకా నుంచి మనకి ఎండలు అంటే ఎండలు స్టార్ట్ అంటే ఏంటంటే సన్ స్ట్రాంగ్ అవుతాయి అంటే మకర సంక్రాంతి అంటే మకరానికి సూర్య సంక్రమణం జనవరి ఫోర్టీన్త్ జరుగుతోంది ఇది కూడా ఏంటంటే మనకి స్టార్ట్ అవుతోంది కనుక తప్పక ఇది ఏంటంటే ఇవన్నీ చూసినప్పటికీ ఈ హైందవ తత్వం ఎవరికైనా ఉన్నప్పటికీ హిందూ కింద హిందూ మతాల్లో ఉన్న వాళ్ళందరికీను ఈ కుంభమేళ అనేది అతిపెద్ద పండగ కింద వాళ్ళు తీసుకుని అందరూ ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు శంకరాచార్యని ఇందాక చెప్పినట్టు ఎప్పుడో స్టార్ట్ చేసిన ఒక పద్ధతి ఇది అంటే హిందువులు కాన్క్లేవ్ అంటాం ఇదివరకు ఏంటంటే మనకి మీటింగ్ ప్లేసెస్ అవి ఉండేవి కాదు కనుక ఇలా మీట్ అయ్యేవారు ఆనందించేవాళ్ళు అనమాట అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మన కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయడానికి లేకపోతే పాతది వదిలేసి కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయడానికి అంటే ఏంటంటే మన స్పిరిచువల్ గ్రోత్ కానీ లేకపోతే ఏంటంటే మన పాపాలు కడిగేసుకోవడం అని చెప్తూ ఉంటాం ఎప్పుడైనా మన సముద్ర స్నానం అందుకే చెప్తూ ఉంటాం అనమాట ఇవన్నీ చేయడానికి ప్రయాగ్ లాంటి ప్లేస్ లో అంటే అలహాబాద్లో ఈ సంగమంలో ఏంటంటే ఈ రోజు ఈ ఈ టైంలో ఇది మొత్తం నీళ్ళన్ని అమృతం కింద మారుతాయి కనుక మనకి హెల్త్ అలాగే వెల్త్ ఇంకోటి ఏంటంటే స్పిరిచువల్ ప్రోగ్రెస్ వస్తుందనే ఒక నమ్మకం మీద ఇవన్నీ అటెండ్ అవ్వడం కానీ లేకపోతే వెళ్ళి అక్కడికి వెళ్ళి ఈ కార్యక్రమాలు చేయడం కానీ వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట బట్ జాగ్రత్త పడ్డం కూడా నేను చెప్పాను కొంచెం జాగ్రత్తగా చూసుకుని వెళ్ళడం అనేది వెరీ ఇంపార్టెంట్ చేయడం వెరీ ఇంపార్టెంట్ మనం మన జాగ్రత్తలో ఉండడం కూడా వెరీ ఇంపార్టెంట్ కట్ ఎంత ఎయిట్ మినిట్స్ వచ్చిందా